హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది ఎప్పుడు కూడా వాటర్లో ఐరన్ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి, కొలతలతోనా అంటే కొలత బ్లౌజ్తోనా అంటే అది మన ఇష్టం. ఇప్పుడు మనం కొలతలతోని కొలత బ్లౌజ్తోని ఏ విధంగా కట్ చేయాలి అని చూద్దాం. సో దీనికోసం అయితే ఫస్ట్ మనం ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి కదా. ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ మనకి ఒక సైడ్ ఇట్లా బొద్దు లాగా పార్ట్ అయితే ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఇక్కడ క్లోజ్డ్ పార్ట్ ఉంటుంది చూడండి, ఇది మన సైడ్కి ఉండే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఈ సైడ్ ఏంటి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి, కింద ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్కింగ్ తీసేసుకోవాలి. ఈ పావించు డిఫరెన్స్ ఎందుకోసము అని అంటే ఇది వచ్చేసి మనము కింద పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క పొడుగు, మన బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ అనేది ఉంది కదా, ఇలా పట్టేసుకోవాలి. స్ట్రైట్గా తీసేసుకొని ఇక్కడ పైన లైన్ ఉంది చూడండి, ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా తీసేసుకోండి. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ పైన భుజం దగ్గర వెనకాల పాటు ముందు పాటు కలిపి కుట్టు పెడతాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క నడుము కొలత. మరి బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా పట్టేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కింద మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్స్ అనేవి స్టిచ్ చేసినప్పుడు మనకి 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసమే మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ మనం తీసుకోలేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే చాలామంది ఏమంటారంటే మనకి ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింద బ్లౌజ్ పైకి లేస్తుంది అని చెప్తారు చూడండి, అలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఇక్కడ 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోండి. నెక్స్ట్ ఈ చంక యొక్క పొడుగు ఉంది కదా, ఈ చంక యొక్క పొడుగు తీసుకున్నా ఏం కాదు, తీసుకోకపోయినా ఏం కాదు. ఒకసారి ఈ చంక యొక్క పొడుగు ఎంత ఉందో స్ట్రైట్గా ఇట్లా పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది అక్కడి వరకు తీసుకున్న తర్వాత దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇదే ప్లేస్లో మనం ఇంకొక కొలత తీసుకోవాలి. అది ఏం కొలత అంటే చెస్ట్ కొలత. సో చెస్ట్ కొలత అనేది ఎక్కడ తీసుకుంటాం, ఈ ప్లేస్లో మనం ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో చెస్ట్ కొలత అనేది తీసుకోవాలి. ఈ ఒక్క కొలత కరెక్ట్గా తీసుకున్నారు అనుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మరి కొలత బ్లౌజ్ నుండి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చెస్ట్ అనేది ఈ ప్లేస్లో చూడండి. సో ఇక్కడ చేతి యొక్క కింది భాగం నుండి మన ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, అక్కడి వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చేతి యొక్క కింది భాగం నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఇలా ఇది తీసేసుకునేటప్పుడు కొంచెం ఇట్లా లాగి పట్టి తీసేసుకోండి. ఎందుకోసం లాగి పట్టి తీసుకోవాలి అని చెప్తున్నాను అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కట్ కాబట్టి ఇలా కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. కొందరికి ఈ లైన్ మార్క్ చేసేటప్పుడు స్ట్రైట్గా వస్తుంది, రాదు. రాకపోయినా మీరు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, దీనికంటే సైడ్కి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఓకే, ఇక్కడ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు అంటే మనం లూజ్ కానీ టైట్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. సరే, మరి ఇక్కడ మనకి బ్లౌజ్కి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. చాలా మందికి ఇక్కడ భుజాలు అనేవి జారుతాయి అని అంటారు. సో భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ అనేది ఈ ప్లేస్లో పర్ఫెక్ట్గా పట్టేసినట్టుగా ఉండాలి అంటే మనం ఇక్కడ ఎంత తీసుకోవాలి అని అంటే నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని తెలవాలి అంటే ఫస్ట్ మనకి ఏం తెలవాలి అంటే చెస్ట్ కొలత తెలవాలి. మరి చెస్ట్ కొలత ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ మెజర్ చేసుకున్నాం చూడండి, అది చెస్ట్ కొలత. లేదు అనుకోండి ఈ ప్లేస్లో మనం టేప్తోనే రౌండ్గా తీసేసుకోవాలి. ఇలా చేతి యొక్క కింది భాగం నుండి రౌండ్గా తీసేసుకుంటే మనకి అది చెస్ట్ కొలత అంటే అప్పర్ చెస్ట్ కొలత. మనకి చెస్ట్ కొలత అయితే అవసరం లేదు. సో ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి మనకి 30 నుండి 31 నుండి 40 మధ్యలో ఉన్న ఎవరికైనా 5.5 ఇంచులు తీసేసుకోండి ఫుల్ షోల్డర్. మరి నెక్ ఎంత తీసుకోవాలి, 2.2. ఒకవేళ కొందరు ఏమంటారంటే ఇక్కడ భుజం అనేది తక్కువ ఉండాలి, నాకు 1.5 ఇంచు 1.25 ఇంచులు అట్లా ఉంటే చాలు అనుకున్న వాళ్ళు 5 ఇంచులు తీసేసుకొని నెక్ వచ్చేసి 2.5 తీసేసుకోండి. మరి ఈ బ్లౌజ్కి ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ చెస్ట్ కొలత ఒకసారి మెజర్ చేసుకుందాం చూడండి. ఇక్కడ చెస్ట్ కొలత నాకు ఎంత ఉంది అంటే కరెక్ట్గా 10 ఇంచులు ఉంది. 10 అంటే ఒక సైడ్, అవునా? మనం బ్లౌజ్ యొక్క చంక భాగం నుండి ఫస్ట్ హుక్స్ వరకు కొలుచుకున్నాం. అదేవిధంగా right side, left side, back side మొత్తం కలిపితే 4 దిక్కులు 40 ఇంచులు ఉంటాయి. మరి ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ వచ్చేసి మనము 5.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ఓకే, 5.5 ఇంచులకి మార్కింగ్ తీసుకున్న తర్వాత మన నెక్ ఎంత తీసుకోవాలి, నెక్ వచ్చేసి 2.2 ఇంచులు తీసేసుకుంటున్నా. 2.2 ఇంచులు తీసేసుకొని కింది వరకు ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. మనం కొలత బ్లౌజ్ నుండి నెక్ ఎంత ఉందో మార్కింగ్ పెట్టేసుకోలే కదా. సో నెక్ కోసం ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఇలా ఉంది కదా, దీన్ని మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలుచుకున్న తర్వాత ఈ పార్ట్ ఉంది కదా, ఇది కొలుచుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క కింద పట్టి అని అంటాం. ఇది ఒకటి కొలుచుకున్నాం అనుకోండి, పైన మనకి నెక్ ఎంత ఉందో కరెక్ట్గా తెలిసిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది పైన లైన్ దగ్గర నుండి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే పైకి ఒక పావించు తీసేసుకోండి. ఎందుకోసం పావించు అంటే ఈ ప్లేస్లో మనం హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ వేస్తాం కదా, అందుకోసం పావించు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ పెట్టేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల పైనుండి మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు నెక్ కనుక అబ్జర్వ్ చేస్తే తక్కువ ఉంది. సో అప్పుడు ఇక్కడ ఏం చేయాలి అంటే ఈ 2 ఇంచుల దగ్గర సైడ్కి ఇలా పావించు తీసేసుకోండి. పావించు తీసేసుకొని పైన షోల్డర్ దగ్గర ఏం టచ్ చేయొద్దు, జస్ట్ ఇలా క్రాస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇలా రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకా ఏమైనా డిఫరెంట్ నెక్ కావాలి అనుకుంటే కూడా సేమ్ యాజ్ it is అదే విధంగా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చంక కొలత. మరి చంక ఏ విధంగా మార్కింగ్ చేయాలో కూడా చూసుకుందాం కదా. ఇక్కడ ఇది ఎంత ఉంది, 5.5 ఇంచులు ఉంది. సేమ్ అదే 5.5 ఇంచులే ఇంకొక ప్లేస్లో కూడా తీసుకుంటున్నాను. ఎందుకోసము అంటే చంక కోసం లైన్ కిందికి స్ట్రైట్గా మార్కింగ్ చేయడానికి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఒక లైన్ అయితే ఈ పొడుగు తీసుకున్నాం చూడండి, ఇక్కడికి మార్కింగ్ పెట్టుకున్న దగ్గర పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నెక్ అనేది డీప్ తక్కువ ఉంది కదా, సో 1.5 ఇంచ్ తీసుకోండి. మరి డీప్ ఎక్కువ ఎంత తీసుకోవాలి కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ పెట్టేసినప్పుడు ఇది ఏం కొలత, మనకి చంక కొలత వచ్చేసింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది, మనం ఎంత మార్కింగ్ చేసుకున్నాం అనేది చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం మార్కింగ్ కనుక చేస్తే ఇది ఎంత వచ్చింది అంటే, సో ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది అంటే 8.75 ఇంచులు అయితే వచ్చేసింది. అంటే పావుతక్కువ 9 ఇంచులు. ఇది మనం నార్మల్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది కరెక్టేనా కాదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే మన కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ ఇక్కడ చంక ఎంత ఉంది అనేది తెలుసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి. ఇది వచ్చేసి మనకి 8.2 ఇంచులు ఉంది. మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది, 8.7 ఇంచులు ఉంది. అంటే ఏంటి, మనకి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేస్తున్నాం. అంటే హాఫ్ ఇంచ్ అనేది ఈ ప్లేస్లో మనకి హాఫ్ ఇంచ్ అనేది లూజ్ ఎక్కువ తీసుకుంటున్నాం. అప్పుడు ఏమవుతుంది, మనకి నార్మల్గా కొంచెం లూజ్ తీసుకుంటేనే ఈ ప్లేస్లో ఇట్లా ముడతలు వచ్చేస్తాయి. అదే హాఫ్ ఇంచ్ లూజ్ తీసుకుంటే ఇంకెక్కువ ముడతలు వస్తాయి కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనకి చంక కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అది ఏ విధంగా, మరి ఇక్కడ ఎక్కువ ఉంది కదా, మరి ఏం చేయాలి అంటే ఇప్పుడు దీన్ని మనం కొంచెం పైకి అయితే తీసేసుకుందాం. ఓకే, ఈ విధంగా పైకి తీసేసుకొని మళ్ళీ మూలలాగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ ప్లేస్లో 1.5 ఇంచ్ ఉంచేసుకొని సేమ్ మళ్ళీ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి కదా, చూద్దాం కరెక్ట్గా వచ్చిందా లేదా. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఒక్కొక్కసారి ఏంటి ఇక్కడ కూడా మనకి కరెక్ట్గా రాదు. అప్పుడు ఏం చేయాలి, మళ్ళీ కూడా దీన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ బ్లౌజ్ అనేది కట్ చేయాలి. ఎప్పుడు కూడా మన చంక కొలతకి మన చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అప్పుడు మనకి ఈ ప్లేస్లో గుంజడం కానీ టైట్గా అవ్వడం కానీ అసలు ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ భుజాలు అనేవి జారుతాయి అని అంటారు కదా, ఒకసారి కనుక మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే భుజం అనేది ఎంత టైట్గా పట్టేసినట్టుంది చూడండి. ఇదే విధంగా మీకు ఉండాలి అని అనుకుంటే ఇలా కొంచెం క్రాస్లో కట్ చేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకే, డాట్ అనేది ఎంత పొడుగు స్టిచ్ చేయాలి అంటే ఒక 3-3.5 ఇంచుల పొడుగు తీసేసుకొని సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఉండాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ లేస్తాయి కదా, అది లేవకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అయితే కుట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ చాలామంది ఏమంటారంటే బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గానే ఉంటుంది కానీ అంటే వేసుకున్న పర్ఫెక్ట్గానే ఉంటుంది, ఇలా మనం వర్క్ చేసుకున్న అంటే నిల్చున్నప్పుడు కూర్చున్నప్పుడు బాగానే ఉంటుంది, కాకపోతే వర్క్ చేసుకునేటప్పుడు ఇటు సైడ్కి అంటే ఈ ప్లేస్ ఉంటుంది చూడండి, ఈ ప్లేస్లో కొంచెం పొడుగు ఎక్కువ అనిపిస్తుంది, అంటే ఇక్కడ కుట్టు అనేది లాస్ట్కి కిందికి వచ్చేసినట్టు కనబడుతుంది అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ మనం డాట్ అనేది స్టిచ్ చేసాం చూడండి, ఈ డాట్ అనేది స్టిచ్ చేసిన దగ్గర నుండి సైడ్కి పావించ్ అనేది పైకి పెంచుకోవాలి. అప్పుడు ఈ విధంగా పెంచుకున్నారనుకోండి మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, అంటే కిందికి ఆ విధంగా కాకుండా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, దీన్ని అయితే ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయొద్దు. మరి ఏం కట్ చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఓకే, హ్యాండ్స్ ఏ విధంగా ఇప్పుడు ఇక్కడ వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో సైడ్ ఉంటుంది చూడండి, ఈ ప్లేస్లో మనము హ్యాండ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ స్ట్రైట్గా 4 కలిపి ఫోల్డింగ్ అయితే చేయట్లేదు, నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసినాను. ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ పైన ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఆ తర్వాత కిందికి ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి అనుకుంటేనేమో పావించు, లేదు ఇక్కడ మనం ఇక్కడ చూడండి హెమ్మింగ్ అయితే చేసాం, ఈ విధంగా హెమ్మింగ్ చేయాలి అనుకుంటేనేమో 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ నేను పావించు తీసేసుకుంటున్నాను. ఈ విధంగా పావించి తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు, హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. సో అది మనం కొలతలతో చేస్తున్నామా, కొలత బ్లౌజ్తో కట్ చేస్తున్నామా అది వేరు. ఓకే, ఒకవేళ పొడుగు కనుక తీసుకునేటప్పుడు ఇలా ఈ మోచే ఉంటుంది చూడండి, ఇట్లా కిందికి కాకుండా ఇట్లా ఫోల్డింగ్ చేసి తీసుకోవాలి ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఇప్పుడు ఇది కొలత బ్లౌజ్తో కరెక్ట్గా ఉంది కాబట్టి దీంతో కట్ చేసుకుందాం. పైన భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర నుండి కింది వరకు స్ట్రైట్గా పట్టుకోండి. ఇక్కడ పైన లైన్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పొడుగు. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసము అంటే పైన జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్. నెక్స్ట్ ఇక్కడ ఇదేంటి, దీన్ని ఇక్కడ ఉండే ప్లేస్ని మనం హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అని హ్యాండ్ యొక్క రౌండ్ అని కూడా అంటాం. ఈ హ్యాండ్ యొక్క రౌండ్ ఎంత ఉందో ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. అదేవిధంగా ఇక్కడ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు లైన్ పైన ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఏం చేతులు, మోచేతి వరకు ఉన్న చేతులు. మరి మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులకి తీసుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ అనేవి ఏ ప్లేస్లో జాయిన్ చేస్తాం మనము, ఈ హ్యాండ్స్ అనేవి మనం బ్లౌజ్ యొక్క చంక భాగంలో యాడ్ చేస్తాం. ఈ బ్లౌజ్ యొక్క చంక మనం ఎంత మెజర్ చేసుకున్నాం, మనం 8.2 ఇంచులకి మెజర్ చేసుకున్నాం. సేమ్ అదే 8.2 ఇంచులు ఇక్కడ కట్ చేసుకోవాలి. ఫస్ట్ 8.2 ఇంచులు తీసుకున్న తర్వాత ఈ 8.2 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ 0 అనేది హ్యాండ్ డౌన్ ఉంది చూడండి, ఈ హ్యాండ్ డౌన్ పైన పెట్టేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. మరి ఇక్కడ మనకి పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు కదా, షేప్ రావడానికి కోసం అని చెప్పి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఈ 2 ఇంచుల వరకు ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని జస్ట్ రౌండ్ వేసేసుకుంటూ కిందికి డౌన్ అయితే చేసేసుకోవాలి. డౌన్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అక్కయ్య ఎందుకు అనే కదా మీ డౌట్. సో హ్యాండ్ యొక్క చంక భాగంలో 100లో 90 మెంబర్స్కి కేవలం ఫ్రంట్ పార్ట్లో మాత్రమే ముడతలు వస్తాయి, అవునా కాదా? అవును. సో ఆ ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం టిప్స్ పాటించాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. చూడండి, ఫస్ట్ ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో కచ్ మార్క్ అయితే పెట్టేసుకోవాలి. మిడిల్లో కచ్ మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ పాయింట్ దగ్గర కచ్ మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే ఒకటి వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్లో జాయిన్ చేస్తాం, ఇంకొకటి వచ్చేసి బ్యాక్ సైడ్లో, అంతే కదా. హ్యాండ్స్ అనేవి మిడిల్లో, ఈ ఖర్చు అనేది ఇక్కడ మిడిల్లో వస్తుంది. ఒకటి ఫ్రంట్ సైడ్, ఇంకొకటి బ్యాక్ సైడ్. ఇప్పుడు ఏదైతే ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేయాలో దానికి మనం ఎక్స్ట్రా లోతు అనేది తీసుకోవాలి. ఏ విధంగా అంటే ఇంతకుముందు ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం చూడండి, 2 ఇంచుల వరకు కరెక్ట్గా మార్కింగ్ పెట్టేసుకొని ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డిఫరెన్స్తోని మనము చంక లోతు అనేది తీయాలి. ఈ విధంగా చంక లోతు తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి అస్సలు రావు. ఓకేనా? ఒకవేళ మీరు ఇక్కడ తీయలేదనుకోండి, ఇక్కడ ముడతలు వస్తాయి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా మనం ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒక టిప్ అయితే పాటించాలి. అదేంటి అనేది చూద్దాం. ఇవి వచ్చేసి మనకి perfect hands. Next front part ఏ విధంగా కట్ చేయాలి చూద్దాం. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి అని చూడడానికంటే ముందు ఇక్కడ ఈ ప్లేస్లో మనము జాయింట్ అయితే వేసుకోవాలి కదా. ఇక్కడ కట్ చేసింది మనం ఇక్కడ జాయింట్ అయితే వేసుకున్నాం, అది కరెక్టే. కానీ మనం ఇక్కడ ఇది ఎందుకు ఈ విధంగా కట్ చేసుకున్నాం చెప్పండి. ఒకవేళ ఇట్లా కనుక 4 కలిపి కట్ చేసినాం అనుకోండి, మనకి జాయింట్స్ అనేవి 4 సైడ్లో పడతాయి, అంటే ముందు వెనకాల జాయింట్స్ పడతాయి. అట్లా చేయడం వల్ల ఏంటి, మనకి ఫినిషింగ్ నీట్గా ఉండదు, అదేవిధంగా కుట్టడానికి టైం వేస్ట్ అవుతుంది. అందుకోసమే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి కేవలం 2 సైడ్లో మాత్రమే జాయింట్స్ అయితే పడతాయి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి హ్యాండ్స్. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. ఈ ప్లేస్లో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసినాం, అవునా? ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా టర్న్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది మన వెనకాల భాగం కట్ చేసుకున్న ప్లేస్, దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇంతకుముందు ఇది వచ్చేసిన రైట్ హ్యాండ్ సైడ్ ఉంటే ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్కి వచ్చేసింది. అదేవిధంగా ఓపెన్ పార్ట్స్ ఏంటి మన సైడ్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఈ మిడిల్ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనకి బ్లౌజ్ అనేది స్ట్రైట్ కట్టా క్రాస్ కట్టా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం లేదు, ఎందుకంటే 100లో 99 మెంబర్స్ క్రాస్ కట్లోనే కుట్టేసుకుంటారు. ఎందుకంటే బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అద్దినట్టుగా కుదురుతుంది. సో అది కరెక్టే, కానీ ఏంటి డిఫరెన్స్ అనేది చూద్దాం. ఇప్పుడు ఈ నెక్ యొక్క లైన్ ఉంది చూడండి, ఇది ఈ కొలత బ్లౌజ్కి ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా క్రాస్లో తీసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. చూడండి ఈ లైన్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ తీసేసుకొని ఇక్కడ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఓకే, అవుట్లైన్ ఇది ఒకసారి చూడండి, మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనం యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే పెట్టేసాము. అంటే ఇలా పెట్టాలా అవసరం లేదా అంటే అవసరం లేదు, కాకపోతే మీకు క్లియర్గా తెలవడానికి అనేసి పెట్టినాను. ఇక్కడ పైన కుట్టు కోసం కూడా పెట్టుకోవాలి కదా, పైన కుట్టు కోసం మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్ కదా, కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మరి ఎటు సైడ్ చూసుకోవాలి, హుక్స్ సైడ్ చూసుకోవాలా కాజా సైడ్ చూసుకోవాలా అంటే ఎటు సైడ్ చూసుకున్నా పర్వాలేదు. ఓకే, మీకు ఎటు కంఫర్ట్గా ఉంటే అటు తీసేసుకోండి. ఇక్కడ భుజం ఇక్కడ పెట్టేసుకొని మరి ఇది ఎలా తీసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇలా తీసుకున్నారు అనుకోండి, ఫ్రంట్ నెక్ ఇట్లా గుంజి పడితే గీతలాగా వచ్చేస్తుంది, మీకు షేప్ అనేది కనబడదు. అందుకోసమే ఇలా పెట్టేసి కొంచెం షేప్ వచ్చే విధంగా కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఏం లేదు, ఇట్లా కొంచెం రౌండ్గా అడ్జస్ట్ చేసేసుకోండి. ఎక్కడి వరకు వచ్చిందో ఆడి వరకు మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దానికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఎందుకోసము అంటే సేమ్ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఏ సైజు వాళ్ళకైనా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనం నెక్ అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ కొలత బ్లౌజ్కి నెక్ ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే ఇక్కడ హుక్స్ కాజా పట్టీ ఉంది కదా, ఈ హుక్స్ కాజా పట్టీ అనేది ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఈ హుక్స్ కాజా పట్టీలో పైన పార్ట్ కింద పార్ట్ అనేవి రెండు సెపరేట్ సెపరేట్గా కనబడుతున్నాయి, అవునా? సో ఈ హుక్స్ కాజా పట్టీ ఎంత పొడుగుందో చూసుకుందాం. పైనుండి ఇక్కడ ఈ కింద పెద్ద పట్టి వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ పాయింట్ వరకు ఉంది. దీనికంటే మనం కిందికి ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అని చెప్తున్నాను 1 ఇంచ్. అది ఎందుకోసం అంటే ఇక్కడ మిడిల్లో మనం డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా ఈ పైన పార్ట్కు కింద పార్ట్ అటాచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసమే ఇక్కడ మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి చంక భాగం. ఇక్కడ చంక భాగంలో ఫస్ట్ ఇట్లా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ లోతు అనేది తీసేసుకోవాలి. ఎంత లోతు తీసుకోవాలి అంటే హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోనే లోపలికి తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, లోతు తీయకపోతే ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండడానికి ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి చంక యొక్క కింది భాగంలో ఇది ఎంత పొడవు ఉంది అనేది చూసుకోవాలి. సో ఇక్కడ పైన ఉండి ఇక్కడ కింద పట్టి ఉంది కదా, ఇది పట్టి వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది